మరణం నన్ను వరించి వస్తే ఎంతో అద్భుతంగా ఉందండి ఈ మాట. అద్భుతమైన నటన తప్ప అందమైన ప్రేమ లేని ఈ లోకంలో ఎన్నాళ్ళు నవ్వుతూ నటించను ఆనందంగా ఉన్నానని? మాటలో నిజాయితీ లేదు, మనసులో అభిమానం లేదు. అవసరం కోసం చుట్టూ ఉన్నవారిని నమ్మినట్లు ఎన్నాళ్ళు నటించను? అబద్ధం చెప్తూ నీ సంతోషం కోసమంటూ నిజాన్ని దాచేస్తూ నీ మంచి కోసం అని మోసం చేస్తుంటే అది ప్రేమే అని ఎన్నాళ్ళు నమ్మను? అభిమానం పేరుతో అవమానించే లోకం, నవ్వుతూ నరకాన్ని చూపించే ఈ సమాజం, ఎన్నాళ్ళు ఈ సమాజంలో ఉండాలి? మరణం నన్ను వరించి వస్తే ఆనందంగా అడుగులు వేసైనా మనసారా శాశ్వతంగా కళ్ళు మూసుకుని నా లోకంలోకి, నేను కోరుకున్న నా లోకానికి హాయిగా వెళ్ళలేనా మిత్రమా?